హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. సో నమస్తే to all. Low budget open plots G Konduru location Vijayawada నుండి మైలవరం వెళ్ళే రూట్ అండి ఇది. విజయవాడ మనకి మిల్క్ ప్రాజెక్ట్ నుంచి అరౌండ్ 25, నియర్లీ 25 కిలోమీటర్స్ వస్తుంది. మిల్క్ ప్రాజెక్ట్ నుంచి రూట్ వచ్చి మనకి కొత్తూరు తాడేపల్లి మీదుగా మనం ఈ వెంచర్కి చేరుకోవచ్చు. ఇంకో రూట్ వచ్చి మనకి ఇబ్రహీంపట్నం మీదుగా ఇంకో రూట్ ఉంది, కొండపల్లి, జీ కొండూరు, మైలవరం అలా వెళ్తుంది. ఇంకా వెంచర్లో ఎమ్యూనిటీస్ వచ్చి మనకి 30 ఫీట్ 30 అడుగుల రోడ్లు, చుట్టూ iron fencing, number stones, spot registration. ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుందండి. Low budget open plots. మరిన్ని వివరాల కోసం తప్పకుండా వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Low budget open plots G Konduru ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుందండి. 100 గజాలు, 125 గజాలు, 150 గజాల నుంచి ఉన్నాయి దీంట్లో. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మీ వెల్ విషర్స్ కానీ ఉంటే, ఫ్రెండ్స్ ఎవరైనా, ఫ్యామిలీ మెంబర్స్, ఇలాంటి వాళ్ళకి మీరు ఈ వీడియోని షేర్ చేయండి. సో తక్కువ బడ్జెట్ పెట్టుకొని కొనుక్కునే వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. వీడియోలో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.